ఆరోగ్యశ్రీ ఇది కేవలం ప్రభుత్వ పథకం కాదు. నెలాఖరున బిడ్డకు సుస్థి చేస్తే నిస్సహాయంగా ఖాళీ పోసును తడిమి చూసుకునే మధ్యతరగతి మనిషి పాలిట అమృతహస్తం. పొరపాటున పెద్ద జబ్బేదో వస్తే రోగి కంటే ఎక్కువగా యాతన అనుభవించే ఆ ఇంటి పెద్దకు తోడుగా నిలిచే ఆత్మబంధువు. పేదవాడిది కూడా ప్రాణమేనని, ఆ ప్రాణానికి బాధ్యత తీసుకునే ప్రభుత్వం ఉందని నిరంతరం గుర్తు చేసే సాధనం.
పేద మధ్యతరగతి వర్గాల వారికి గత ప్రభుత్వ హయాంలో దురదృష్టవశాత్తు ఏదైనా పెద్ద జబ్బొస్తే ఆస్తులు అమ్ముకోవడం తప్ప మరో మార్గం ఉండేది కాదు. ఏ ఆస్తులు లేని వారు దైవంపై భారం వేసి రోజులు లెక్క పెట్టుకునేవారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఆ పరిస్థితి ఎక్కడా లేదు. ఎంత పెద్ద రోగం వచ్చినా ఆరోగ్యశ్రీ పథకం అండగా నిలుస్తోంది. పొరుగు రాష్ట్రాల్లోని పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల్లో సైతం ఈ పథకం కింద ఉచితంగా చికిత్స అందుతోంది. వైద్యం తర్వాత చిరునవ్వుతో ఇంటికి తిరిగొస్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు ముక్క ఇంటిలో కనిపిస్తే సగటు జీవికి అదో గుండె ధైర్యం. ఆ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు కనిపిస్తే నిరుపేదకు అదో భరోసా. ఆస్తులన్నీ ఆస్పత్రులకు ఖర్చయిపోగా ఆఖరకు ఆప్తులను కూడా పోగొట్టుకుంటున్న వారెందరో. అసలు ఆస్పత్రికి వెళ్లాలనే ఆలోచన కూడా చేయకుండా ఇంటిలోనే ఊపిరి వదిలేసిన వారు ఇంకెందరో. ఇలాంటి గడ్డు పరిస్థితుల గురించి తెలుసుకుని పేదల ప్రాణాలకు రక్షణగా అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకం ఆరోగ్యశ్రీ. తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే తనయుడు మరో పదడుగులు ముందుకు వేశారు. తండ్రి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పరిధిని పెంచుతూ సీఎం జగన్ ఈ పథకాన్ని మరింత మందికి చేరువ చేశారు. ఈ స్కీమ్ పరిధిలోకి ఏకంగా మూడు వేల రెండు వందల యాభై ఏడు జబ్బులను చేర్చడంతో పాటు ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. గుండె జబ్బుతో పాటు క్యాన్సర్ వంటి అతిపెద్ద జబ్బులను సైతం ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. వెయ్యి రూపాయలు దాటిన ప్రతి ప్రొసీజర్ను ఉచితంగా చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. నాడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో శిశువులను ఎలుకలు పీక్కు తిన్న అధ్వాన్న పరిస్థితులు, సెల్ ఫోన్ లైట్ వెలుతురులో సర్జరీలు చేసిన ఘటనలు, విపరీతమైన సిబ్బంది కొరత వెరసి ప్రభుత్వ ఆసుపత్రులపై రాష్ట్ర ప్రజలకు నమ్మకం అడుగంటింది. కానీ నేడు సర్కారీ వైద్యం ప్రజలకు అత్యంత చేరువైంది. నాడు నేడుతో ప్రభుత్వ ఆసుపత్రులు కార్పొరేట్ ఆసుపత్రులకు ఏమాత్రం తీసిపోని విధంగా మారాయి. యాభై మూడు వేలకు పైగా పోస్టుల భర్తీ, అటకెక్కిన ఆరోగ్యశ్రీ మళ్లీ పట్టాలెక్కింది. పిలువగానే పలికే అంబులెన్స్లు, గ్రామస్థాయిలో ఆరోగ్య శిబిరాలు, ఇలా నాలుగున్నరేళ్ల పాలనలో ప్రజారోగ్య ముఖ చిత్రాన్ని సీఎం వైఎస్ జగన్ సమూలంగా మార్చేశారు. గతంలో పడకేసిన డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రాష్ట్రంలోని పేద మధ్యతరగతి కుటుంబాల్లోని ప్రజల ఆరోగ్యానికి రెట్టింపు భరోసా కల్పిస్తున్నారు. గతంలో క్యాన్సర్ చికిత్సకు ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల పరిమితి ఉండేది. ఇప్పుడు ఆ పరిమితి ఎత్తేయడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యానికి పూర్తి భరోసా దొరికింది. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా యాభై నాలుగు క్యాన్సర్ చికిత్సలు అందుబాటులోకి తీసుకొచ్చారు. దాంతో ఎంతో మంది నిరుపేదలు ఖరీదైన జబ్బుల నుంచి బయటపడ్డారు.
పల్నాడు జిల్లాలోని షేక్ మహమ్మద్ కదే అందుకు నిదర్శనం. అతనికి బ్లడ్ క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయ్యే టైంకి వీళ్ల చేతిలో ఆరోగ్యశ్రీ కార్డు లేదు. విషయాన్ని స్థానిక వైసీపీ ఎమ్మెల్యేకు చేరవేశారు. వెంటనే ఆయన్ని హాస్పిటల్లో చేర్చడం, ఇటు కార్డు జారీ కావడం గంటలో అయిపోయింది. దాదాపు కోటి రూపాయల విలువైన వైద్యాన్ని పైసా ఖర్చు లేకుండా ఉచితంగా తీసుకుని సంపూర్ణ ఆరోగ్యంతో చెరగని చిరునవ్వుని కుటుంబానికిచ్చాడు. తనలాంటి వారందరికీ ఆరోగ్యశ్రీ సంజీవని అంటున్నాడు షేక్ మహమ్మద్.
క్యాన్సర్ వచ్చిన టయానికి నాకు అందుబాటు ఆరోగ్యశ్రీ కార్డు కూడా లేదు. ఆ టైంలో మేము మా లోకల్ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు గారికి ఫోన్ చేసి, సార్ మాకు ఇలా ఆరోగ్యశ్రీ కార్డు అందుబాటులో లేదు సార్, ట్రీట్మెంట్కి చాలా ఖర్చుతో కూడుకుంది సార్, ఆరోగ్యశ్రీ ద్వారా అయితే ఫ్రీగా అనేది ట్రీట్మెంట్ అందిస్తానని డాక్టర్ గారు చెప్పడంతో మేము చెప్పిన గంటలోనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి నంబూరి శంకర్రావు గారు ఆరోగ్యశ్రీ కార్డుకి అప్రూవల్ పెట్టించి, పో మీకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిన నెంబర్ మీద మీరు ట్రీట్మెంట్ తీసుకోండి అని మాకు ఫోన్ చేసిన గంటలోనే మేము హాస్పిటల్ అడ్మి సబ్మిట్ అయ్యాం. అప్పుడు హాస్పిటల్ సబ్మిట్ అయ్యి కానీ ఇప్పుడు దాకా నాకు దాదాపుగా డెబ్బై ఎనిమిది లక్షల పైచీలకైంది.
చేతికొచ్చిన కొడుకు ప్రాణాంతకమైన వ్యాధి బారిన పడి మళ్లీ లేచి వచ్చాడంటే అదంతా సర్కార్ చలవే అంటోంది షేక్ మహమ్మద్ తల్లి. ముఖ్యమంత్రి జగన్ చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేమంటోంది.
నా పెద్ద కొడుకు షేక్ మొహమ్మద్ గ్రామ సచివాలయంలో వాలంటీర్గా చేస్తున్నాడు. మా అబ్బాయికి క్యాన్సర్ బారిన పడ్డాడు. బ్లడ్ క్యాన్సర్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. బ్లడ్ క్యాన్సర్ వచ్చేటప్పటికి మాకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా లేదు. మేము అమలు చేసుకోలేదు, పెట్టుకున్నా రాలేదు. మాకు మా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ద్వారా మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఒక్క గంటలోనే, మా అబ్బాయిని హాస్పిటల్ చేర్చిన గంటలోనే మాకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. దాని ద్వారాగా ఎమ్మటే మాకు ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మా అబ్బాయికి ఇప్పటికి ఎనభై లక్షలు చిల్లర అయినాయి. ఎనభై లక్షల చిల్లర ట్రీట్మెంట్తో నా కొడుకు ఈరోజు బతికి బయటను పడ్డాడు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు.
ఆరోగ్యశ్రీ అన్లిమిటెడ్ కార్డ్ చేసిన మేలుకు ఈ కుటుంబం ఒక లైవ్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి వాళ్లు గ్రామ గ్రామాన ఉన్నారు, పల్లె పల్లెన బతికి బయటపడ్డారు. యాక్సిడెంటో, అనారోగ్యమో, గుండె జబ్బో, ప్రసూతి కష్టమో, రోగమేదైనా, కష్టం ఏమైనా నేనున్నాను అంటూ సంజీవనిలా బతికించేది ఆరోగ్యశ్రీ. ఇందులో కవరేజ్ చికిత్సల వివరాలకొస్తే cardiac surgery, cardiothoracic surgery, cardiology, cochlear implant surgery, dermatology, endocrinology, చెవి, ముక్కు, గొంతు ఆపరేషన్లు, గ్యాస్ట్రోఎంట్రాలజీ, సాధారణ వైద్యం, సాధారణ శస్త్రచికిత్స, యూరినరీ సర్జరీలు, గైనకాలజీ, ప్రసూతి శస్త్రచికిత్స, medical oncology, nephrology, neurology, neuro surgery, ophthalmology surgery, organ transplantation surgery, orthopaedic surgery, paediatric సర్జరీలు, polytrauma, pulmonology, radiation oncology, rheumatology, surgical oncology లాంటి క్రిటికల్ డిసీజ్లను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తెచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ ఏడాది మార్చి వరకు ఆరోగ్యశ్రీ పథకం కోసం పదమూడు వేల నాలుగు పాయింట్ ఐదు ఒకటి కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేసింది. ఏకంగా నలభై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మందికి ఉచిత వైద్య సేవలు అందించింది. గత టీడీపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కోసం ఐదేళ్లలో ఐదు వేల నూట డెబ్బై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి మే, జూన్ నెలల్లో కరోనాకు సంబంధించిన పది రకాల చికిత్సలను ఆరోగ్యశ్రీలోకి చేర్చారు. రెండు లక్షల మందికి పైగా కరోనా బాధితులకు ఉచితంగా చికిత్స అందించారు. కోవిడ్ బాధితుల చికిత్స కోసం ప్రభుత్వం చేసిన ఖర్చు ఏడు వందల నలభై నాలుగు కోట్లు. విద్య, వైద్యం ప్రజలకు హక్కుగా లభించాలి. ఈ హక్కులను కాపాడడం ప్రభుత్వ బాధ్యత. అందుకే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ప్రభుత్వం ఈ అంశాలపై విశేష కృషి చేసింది. వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా పథకం కోసం పదమూడు వందల తొమ్మిది కోట్లు ఖర్చు చేశారు. అంబులెన్స్ల వ్యవస్థను బలోపేతం చేసేందుకు మరో ఏడు వందల యాభై కోట్లు వెచ్చించారు. ఇప్పుడు ఇంకో అడుగు ముందుకు వేస్తూ ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించేందుకు శ్రీకారం చుట్టారు. నిరుపేద, మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు ఉచిత వైద్య సేవల కల్పన విషయంలో అత్యంత మానవీయ దృక్పథంతో ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తోందనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేసి ఇంటికి పంపడంతోనే పనైపోలేదు. అనంతరం వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కూడా తీసుకుంటోంది మానవీయ ప్రభుత్వం. చికిత్స చేయించుకున్న వారు తిరిగి ఫాలోఅప్ చెకప్ కోసం డాక్టర్ వద్దకు వెళ్లేలా చూసేందుకు ఫాలోఅప్ కన్సల్టేషన్ కోసం రవాణా ఛార్జీల కింద మూడు వందల రూపాయల చొప్పున అందజేస్తున్నారు. మరోవైపు జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాల నుంచి ఆసుపత్రులకు రెఫర్ చేసిన వారికి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. వీరు ఆసుపత్రులకు వెళ్లడం కోసం రవాణా ఛార్జీల కింద ఐదు వందల రూపాయల చొప్పున అందిస్తున్నారు. మరో విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం పొందడం ఎలా అనే దానిపై రూపొందించిన వీడియో అందరికీ చేరేలా చూస్తున్నారు. ప్రజలందరికీ ఈ వీడియోను అందుబాటులో ఉంచారు. అనేక రకాల ప్రయోజనాలతో కూడిన కొత్త స్మార్ట్ కార్డులను అందజేస్తూ పథకం సేవలు ఎలా పొందాలన్న దానిపై ప్రతి ఒక్కరికి వివరించేలా ప్రచార కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. సరికొత్త ఫీచర్లతో రూపొందించిన ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల స్మార్ట్ కార్డులను వైద్య శాఖ ముద్రించింది. గ్రామ వార్డ్ సచివాలయాల వారీగా కార్డుల పంపిణీ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య సేవలు పొందడం ఎలా అనే అంశంపై ప్రజాప్రతినిధులు, ఏఎన్ఎం, సిహెచ్ఓ, వాలంటీర్లతో కూడిన బృందాలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరిస్తున్నారు. కొత్త ఫీచర్లతో కూడిన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులోని క్యూఆర్ కోడ్ ని డీకోడ్ చేస్తే లబ్ధిదారుని ఫోటో, ఆరోగ్య వివరాలు ఉంటాయి. కోడ్ ద్వారా పేషెంట్ వివరాలు అన్నీ డాక్టర్లకు తెలుస్తాయి. ఆరోగ్యశ్రీ సేవల గురించి తెలియని వ్యక్తి ఎవ్వరూ ఉండకూడదు అనేది సర్కారు ఉద్దేశం. ఇప్పటికే డోర్ డెలివరీకి సంబంధించి ట్రయల్ రన్ స్టార్ట్ చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొందిన వారికి మందులు ఉచితంగా డోర్ డెలివరీ చేస్తారు. హైదరాబాద్లో ఎనభై ఐదు, బెంగళూరులో ముప్పై ఐదు, చెన్నైలో పదహారు ఆసుపత్రుల్లో ఏడు వందల పదహారు ప్రొసీజర్లకు ఆరోగ్యశ్రీని వర్తింపు చేశారు. చికిత్స తీసుకున్న తర్వాత విశ్రాంతి తీసుకునే వారికి నెలకు ఐదు వేల చొప్పున ఆరోగ్య ఆసరా ఇస్తున్నారు. పెద్ద ఖర్చుతో కూడిన ప్రొసీజర్లకు ఉచితంగా చికిత్సలందించారు. క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులకు ఎలాంటి పరిమితులు లేకుండా ఈ నాలుగున్నరేళ్ల కాలంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు చేశారు. ఎప్పుడూ చూడని విధంగా యాభై మూడు వేల నూట ఇరవై ఆరు మంది వైద్య సిబ్బందిని నియమించారు. జాతీయ స్థాయిలో నర్సుల కొరత ఇరవై ఏడు శాతమైతే ఏపీలో సున్నా. జాతీయ స్థాయిలో ల్యాబ్ టెక్నీషియన్ల కొరత ముప్పై మూడు శాతమైతే రాష్ట్రంలో వీరి కొరత సున్నా స్థాయికి తీసుకొచ్చారు. గతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి వెళ్తే మందులుండేవి కాదు. అలాంటి పరిస్థితులను మారుస్తూ ప్రభుత్వం పంపిణీ చేసే ప్రతి మందు కూడా WHO ప్రమాణాలకు అనుగుణంగా ఉండేటట్టుగా చూస్తున్నారు. ప్రజలకు ఐదు వందల అరవై రెండు రకాల మందులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రివెంటివ్ కేర్ను విప్లవాత్మకంగా తీసుకొచ్చారు. అందులో భాగంగా పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్స్ అందుబాటులోకి తెచ్చారు. ఇరవై నాలుగు గంటల సేవలు ఇందులో అందుబాటులో ఉంటాయి. ప్రజారోగ్య పరిరక్షణ ధర్మాన్ని గత చంద్రబాబు ప్రభుత్వం గాలికొదిలేసింది. ప్రభుత్వ వైద్య రంగాన్ని విస్మరించింది. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని అంపశాయి పైకెక్కించింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగుల తాకిడికి అనుగుణంగా పోస్టుల భర్తీ చేపట్టలేదు, వస్తులు కల్పించలేదు, అత్యవసర మందులు సైతం అందుబాటులో ఉంచలేదు. పారాసెటమాల్ టాబ్లెట్ కావాలన్నా బయట తెచ్చుకోండని చీటీ రాసిచ్చే దుస్థితి. చిన్నపిల్లలను ఎలుకలు కొరికేసే పరిస్థితి. ఈ క్రమంలో ఏదైనా జబ్బు చేస్తే అప్పులు చేయాలి. అప్పు పుట్టని పరిస్థితుల్లో ఆస్తులు అమ్ముకోవాల్సిన దీనస్థితి. ఆస్తులు లేని వాళ్లు దేవుడిపై భారం వేసి కాలం వెళ్లదీయాలి. ఈ అధ్వాన్న పరిస్థితులను చక్కబెడుతూ ఈ ఐదేళ్ల పాలనలో నాడు నేడు ద్వారా సీఎం వైఎస్ జగన్ వైద్య రంగాన్ని బలోపేతం చేశారు. వైద్యులు, వైద్య సిబ్బంది, ఇతర మానవ వనరుల కొరతకు ప్రణాళికాబద్ధంగా చెక్ పెట్టారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలను నిర్మిస్తున్నారు. ఆరోగ్యశ్రీ పథకానికి ఊపిరిలూదారు. ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కరోనా తినేసింది. ఆర్థిక వ్యవస్థ దెబ్బతినింది. అయినప్పటికీ ప్రజారోగ్యం విషయంలో వైఎస్ జగన్ ఏమాత్రం రాజీ పడలేదు. ఇంట్లో వాళ్లకు ఎవరికైనా జబ్బు చేస్తే ఎలాంటి వైద్యం ఆశిస్తామో ఆ తరహాలో ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ వైద్యం అందించాలనే తాపత్రయంతో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్టుకు శ్రీకారం చుట్టారు. బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం సాధ్యం కాని ఈ విధానం ఏపీలో దిగ్విజయంగా అమలవుతూ ఉండడం పట్ల ప్రముఖుల నుంచి ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఆసుపత్రికి వెళ్లే వైద్యులు ఉంటారో లేదో, తమ జబ్బు నయమవుతుందా అని ఒకప్పుడు సామాన్యుడు సర్కార్ దవాఖానా అంటే ముఖం చాటేసేవాడు. ఆ దుస్థితి నుంచి ప్రభుత్వ వైద్యులే ప్రజల వద్దకు వెళ్లి సేవలు అందించే స్థాయికి నేడు వైద్య రంగం అభివృద్ధి చెందింది. నాడు నేడు వంటి విప్లవాత్మక కార్యక్రమం, ఫ్యామిలీ డాక్టర్, జగనన్న ఆరోగ్య సురక్ష వంటి వినూత్న విధానాలు పేదోడి వైద్యానికి ఊపిరిపోశాయి. ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ప్రజలకు అత్యాధునిక సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుతున్నాయి. ఈ ఐదేళ్ల వ్యవధిలో పేద మధ్య తరగతికి కావాల్సింది జగన్ చేసి చూపించారు. బడ్జెట్తో సంబంధం లేకుండా మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పం సీఎం జగన్ది. అందుకే ఆయన యజ్ఞం ఫలించింది. లక్షలాది మంది ప్రాణాలను కాపాడిన ఆరోగ్యశ్రీ పథకం ప్రజల మనసులో శాశ్వత స్థానం సంపాదించుకుంది.